చిత్తూరు జిల్లా పులిచెర్ల మండలంలో ఆరవ తేదీ శుక్రవారం నుంచి ఈ నెల ముప్పై ఒకటవ తేదీ వరకు రెవెన్యూ సదస్సు నిర్వహిస్తున్నట్లు తహసీల్దార్ జయసింహ తెలిపారు. ఆరవ తేదీ శుక్రవారం కల్లూరు, ఏడవ తేదీ వల్లెవీటివారిపల్లి, పదకొండవ తేదీ కావేటిగారిపల్లి, పన్నెండవ తేదీ దేవలంపేట, పదమూడవ తేదీ నూట రెండు ఈ రామిరెడ్డి గారిపల్లె, పదిహేడవ తేదీ అయ్యవాండ్లపల్లె, పద్దెనిమిదవ తేదీ వెంకట దాసరిపల్లె, పంతొమ్మిదవ తేదీ బోడిరెడ్డి గారిపల్లె, ఇరవైవ తేదీ రెడ్డివారిపల్లె, ఇరవై ఒకటవ తేదీ బండారువారిపల్లె, ఇరవై నాలుగవ తేదీ ఎల్లంకివారిపల్లె, ఇరవై ఆరవ తేదీ గడ్డంవారిపల్లె, ఇరవై ఏడవ తేదీ రామిరెడ్డి గారిపల్లె, ఇరవై ఎనిమిదవ తేదీ మంగళంపేట, ముప్పై ఒకటవ తేదీ రాయవారిపల్లెలో గ్రామ సచివాలయాల వద్ద ఉదయం తొమ్మిది గంటల నుంచి సాయంకాలం ఐదు గంటల వరకు సదస్సు నిర్వహిస్తారని తహసీల్దార్ తెలిపారు. ఈ రెవెన్యూ సదస్సులో గ్రామాలలో రెవెన్యూ సంబంధిత భూ సమస్యలు, కుల ధృవీకరణ, ఆదాయ ధృవీకరణ, సర్వే సంబంధించిన సమస్యలు పరిష్కరించే దిశగా సదస్సును నిర్వహిస్తున్నామని అన్నారు. ఈ సదస్సులకు ప్రజాప్రతినిధులు, రైతు సంఘాల ప్రతినిధులు, ఎన్జీఓలు హాజరై విజయవంతం చేసి భూ సంస్థల పరిష్కారానికి సహకరించాలని తహసీల్దార్ జయసింహ కోరారు.